సిద్దిపేట జిల్లా హుస్సనాబాద్ పట్టణంలో హోటల్ యజమానులకు స్టీల్ ఛాయ్ గ్లాసులు పంపిణీ చేసి మాట్లాడారు హోటల్లో ఛాయ్ తాగినప్పుడు ప్లాస్టిక్ గ్లాసులు తాగడం ద్వారా అనారోగ్యాలకు గురవుతున్నామని అందుకే హుస్నాబాద్ పట్టణంలోని అన్ని హోటళ్ళు స్టీల్ గ్లాసులు పంపిణీ చేయడం జరిగిందన్నారు హుస్సేనాబాద్ నియోజకవర్గంలో స్టీల్ బ్యాంకు ఏర్పాటు చేసేలా చొరవ తీసుకోవాలన్నారు ప్రతి హోటల్కు వంద గ్లాసుల చొప్పున ఇచ్చామని హుస్నాబాదు టౌన్లో యాభై హోటళ్లు ఉన్నాయన్నారు హోటళ్లలో స్టీల్ గ్లాసులు వాడి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు ఉగాది సందర్భంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మంత్రులకు మట్టి కుండలు మట్టి పాత్రలను ఉగాది పచ్చడి కుండలను సాలివాహన సంఘం సహకారంతో పంపిణీ చేయడం జరిగిందన్నారు చిన్న గ్రామాల్లో ఐదు వందల కిట్స్ పెద్ద గ్రామాల్లో వెయ్యి తో స్టీల్ ట్యాంకులు ఏర్పాటు చేస్తున్నామన్నారు ఎవరికి అవసరం ఉంటే వారికి ఇచ్చే విధంగా గ్రామాలకు ఇస్తున్నామన్నారు ప్రతి గ్రామంలో మహిళా సంఘాల ద్వారా ఇస్తామని మెయింటెనెన్స్ ఛార్జెస్ తప్ప అదనంగా వసూలు చేయమన్నారు ప్లాస్టిక్ను మన జీవితం నుంచి దూరం చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో హోటల్ యజమానులకు స్టీల్ ఛాయ్ గ్లాసులు పంపిణీ చేసి మాట్లాడారు హోటల్లో ఛాయ్ తాగినప్పుడు ప్లాస్టిక్ గ్లాసులో తాగడం ద్వారా అనారోగ్యాలకు గురవుతున్నామని అందుకే హుస్నాబాద్ పట్టణంలోని అన్ని హోటళ్ళకి స్టీల్ గ్లాసులు పంపిణీ చేయడం జరిగిందన్నారు హుస్నాబాద్ నియోజకవర్గంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసేలా చొరవ తీసుకున్నారన్నారు ప్రతి హోటల్కు వంద గ్లాసుల చొప్పున ఇచ్చామని హుస్నాబాద్ టౌన్లో యాభై హోటళ్లు ఉన్నాయన్నారు ఇక హోటళ్లలో స్టీల్ గ్లాసులు వాడి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు ఉగాది సందర్భంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మంత్రులకు మట్టి కుండలు మట్టి పాత్రలను ఉగాది పచ్చడి కుండను శాలివాహన సంఘం సహకారంతో పంపిణీ చేయడం జరిగిందన్నారు చిన్న గ్రామాల్లో ఐదు వందల కిట్స్ పెద్ద గ్రామాల్లో వెయ్యి కిట్స్ తో స్టీల్ బ్యాంకులు ఏర్పాటు చేస్తున్నామన్నారు ఎవరికి అవసరం ఉంటే వారికి ఇచ్చే విధంగా గ్రామాలకు ఇస్తున్నామన్నారు ప్రతి గ్రామంలో మహిళా సంఘాల ద్వారా ఇస్తామని మెయింటెనెన్స్ ఛార్జెస్ తప్ప అదనంగా వసూలు చేయమన్నారు నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్లో స్టీల్ క్లాసులు ఇచ్చే కార్యక్రమం ఇస్తున్నాం ఇప్పుడే అక్కన్నపేటలో రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు హోటళ్లకు హోటల్ వంద క్లాసుల తోపున కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినారు ఇక్కడ యాభై హోటళ్ళు ఉంటా ఉన్న యాభై హోటళ్లకు వంద వంద క్లాసుల తోపున ఇప్పుడే జరిగే హోటల్ వేయమని అదే విజ్ఞప్తి దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి కొంత కడగడం ఇబ్బంది అయితే కొంత కొంత వెయిల్ డీలర్ వేసుకుంటూ జరుగుతున్నది వెయిల్ డీలర్ మెయింటైన్ చేస్తే కరడం అనేటువంటి ఇది కాబట్టి ఆ యొక్క స్టీల్ గ్లాస్ ద్వారా చాయపడినట్లయితే వాళ్ళ ఆరోగ్యం దిల్ ఒక చిన్న బ్రిడ్స్ కూడా తయారు చేసి పెడతాం ప్రతి దగ్గర స్టీల్ గ్లాస్గా వాడండి ఆరోగ్యాన్ని కాపాడుకోండి నిన్న ఉగాది కూడా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి ప్రముఖులందరికీ మట్టి పాత్రలు గ్లాసులు ఛాయ గ్లాసులు వాటర్ మందులు దాంతోపాటుగా ఉగాది పచ్చడి ఉండాలంటే కూడా బాస్ రూపంలో కూడా చాలీ వాహన కార్పొరేషన్ సహకారంతో చాలా మంది అధికారులు వాళ్ళందరూ కూడా నిన్న పంపిణీ చేశారు చాలా